అంటే సేవా కార్యక్రమాల్లో నుంచి పొలిటికల్ టర్న్ తీసుకోవడానికి ఆ పీక్ పాయింట్ ఏంటంటారు?
ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి అప్పటి ఉన్నటువంటి RAJANAGARAM శాసనసభ్యులు నన్ను అడ్డుకున్నారు ఆయన. సో నేను ఒక మా కుటుంబం నుంచి మా బంధుమిత్రులు అందరూ కలిసి ఒక 3 కోట్ల రూపాయలతో మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, దత్తత తీసుకుంటామని అంటే ఆ యొక్క డబ్బుని మాకు చేస్తే మేము జిల్లా అంతా వాడతాము, లేకపోతే నియోజకవర్గం అంతా యూటిలైజ్ చేసుకుంటామని చెప్పారు. కానీ నేను మా గ్రామానికి ఏదైతే సేవ చేస్తానన్నానో దాన్ని ఆయన అంగీకరించలేదు. రెండు, తాగునీరు సమస్య మా గ్రామానికి ఎక్కువ ఉంది, ఇలాంటి సమస్యలన్నీ కూడా మేము పరిష్కరించుకుంటాము, దీనికి మీ సపోర్ట్ ఇవ్వండి అంటే ఆయన యొక్క ఉన్నటువంటి అధికార మదంతో నన్ను చాలా ఇబ్బందులు పెట్టారు. నన్ను చాలా ఇబ్బందులు పెట్టినప్పుడు కేవలం ఈ అధికారం లేకపోవడం వల్ల ప్రజలకి సేవ చేయలేకపోతున్నాం. ఏదైతే అధికారం అనే దాన్ని ఒక దుర్మార్గుల చేతిలో ఉండిపోతే ఈ యొక్క ప్రజలకి మంచి జరగదు అనేది నాకు క్లియర్గా అర్థమైన తర్వాత మనం కూడా ఎందుకు ఈ రాజకీయాల్లో ప్రవేశించకూడదు, రాజకీయాల్లో ప్రవేశించి ఈ యొక్క పదవి అనేది ఒక దుర్మార్గుడి చేతిలోని, ఒక ప్రజలకు సేవ చేయాలన్న మంచి దృక్పథం లేని వ్యక్తి చేతుల్లోని కానీ అధికారం కానీ ఉండిపోతే ప్రజలు అణగారిపోతారు, ఈ యొక్క ప్రజలు ఎప్పటికీ అభివృద్ధి చెందరు అనే సందేహం వచ్చింది. అప్పుడు మనం ఎందుకు చేయకూడదు అనేది ఒక ఆలోచన పుట్టిన తర్వాత అప్పుడు రాజకీయ ప్రవేశం చేశాను.